శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రిక పీ ఫోర్ అన్న విషయం మీ అందరికీ తెలుసు. ప్రతి క్వార్టర్లీ ఒక మీటింగ్ నడుస్తుంది. పేదవాళ్ళు, అట్టడుగు వర్గాలు, సామాన్యులు వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపడానికి ఆ గ్రామం నుంచి కానీ, ఆ ఊరి నుంచి కానీ, ఆ ప్రదేశం నుంచి కానీ మనసున్న మహారాజులు, సహృదయం కలిగిన వ్యక్తులు, ధనికులు అవ్వాల్సిన పని లేదు, సాయం చేద్దాం అనే ఆలోచన ఉన్న వాళ్ళు, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులే మిన్న అనే సూత్రాన్ని నమ్మిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆ సహాయం చేసే వ్యక్తుల్ని మార్గదర్శులుగా, ఇబ్బందుల్లో ఉన్న కుటుంబాలని బంగారు కుటుంబాలుగా ఐడెంటిఫై చేసి ఇప్పటికే పామర్రు నియోజకవర్గంలో ఆరు వందల పైగా బంగారు కుటుంబాలకి అండగా ఉంటున్నాం. ఆ కుటుంబంలో చీకటమయం అయిపోయి ఆ దీపం ఆరిపోయే పరిస్థితుల్లో వెలుగు నింపే ఒక సంజీవనియే ఈ పీ ఫోర్. ఇంకా లోతుగా అర్థమయ్యేలా అందరికీ చెప్పాలంటే గత ఇరవై నాలుగు గంటల క్రితం ఈ పీ ఫోర్ ఒక ప్రాణాన్ని కాపాడింది. అర్ధరాత్రి ఒంటి గంటకి నాకు ఫోన్ కాల్ వచ్చింది. బాగా బాధలో ఉండి, దుఃఖ సాగరంలో ఉండి ఏడుస్తూ ఆ వ్యక్తి పేరు చెప్పలేని పరిస్థితి. పమిడిముక్కల మండలం నుంచి ఆ వ్యక్తి ఫోన్ చేసి, నీకు చివరగా ఒక వీడ్కోలు, ఒక నీకు ఒక ఫోన్ చేసి చనిపోవటానికి నా చేతిలో మందు పెట్టుకున్నా, ఇక నువ్వు ఫోన్ పెట్టేస్తే ఇది తాగుతా అని ఆ వ్యక్తి ఒంటి గంటకి నాకు ఫోన్ చేశాడు. నేను ఎంత చెబుతున్నా వినట్లా, ఎంత చెబుతున్నా నా మాట వినట్లా. నాకు ఉదయం వరకు సహాయం సమయం ఇవ్వు, నీ కష్టం ఏమైనా కానీ నేను బాధ్యత తీసుకుంటా, దయచేసి నువ్వు అనుకున్న ఆ విషం తాగే ప్రయత్నం ఆపేసాయి, నీ కుటుంబం ఉంది, నీకు పిల్లలు ఉన్నారు, నువ్వు నాకు తెలుసు, పార్టీ కోసం నిలబడ్డావు, అన్నిటికీ మించి నీ ఊర్లో కూడా నీకు ఒక గౌరవం ఉండాలి, నీ సమస్య ఏదైనా నేను పరిష్కరిస్తానని మొత్తానికి ఒక ఇరవై నిమిషాల చర్చ తర్వాత ఫోన్ కాల్ ద్వారా ఆగాడు. ఉదయం నా కార్యాలయానికి వస్తా అన్నాడు, వచ్చాడు. వచ్చి కూడా లోపలికి రాకుండా నేను వచ్చాను, వెళ్ళిపోతున్నా, చనిపోతున్నా అని మళ్ళీ ఫోన్ చేశాడు పదకొండు గంటలు. నీకోసం ఎదురు చూస్తున్నా, అందరూ జనం ఉన్నారు, నేను లోపలికి రానన్నాడు. ఎవరూ లేని సమయం నేను చెప్తాను, నువ్వు రా, నేను అందరిని పంపిస్తా అని ఆ కుర్రాడు లోపలికి పిలుచుకోవడం జరిగింది. అతని సమస్య ఏమిటంటే హౌసింగ్ లోన్ తీసుకున్నాడు ప్రైవేట్గా ఓ ఫైనాన్స్ కంపెనీ దగ్గర. దాదాపుగా ఎనిమిది నెలల కిస్తీలు కట్టట్లేదు. నిన్నే వచ్చి సంతకాలు పెట్టించుకెళ్లారు. వృద్ధ తల్లిదండ్రులు, ఇద్దరు ఆడపిల్లలు, కుటుంబం, ఏదో పనిచేసి బతుకుతున్నాడు. సమయం ఏమన్నాడు, ఎనిమిది నెలలుగా నువ్వు కిస్తీ కట్టలేదు కాబట్టి నీ కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగేస్తున్నావు, నీ ఇల్లు జప్తు చేస్తున్నావు, సీజ్ చేసేసావు, ఎల్లుండి వచ్చి హ్యాండ్ ఓవర్ చేసుకుంటా అని చెప్పారు. సరిగ్గా అదే రోజు నా దగ్గరికి పదకొండున్నరకు వచ్చాడు, ఒంటి గంటకి అధికారులు వస్తున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి?
చంద్రబాబు గారి పీ ఫోర్ ద్వారా నేను ఒక ఎన్ఆర్ఐని ఇక ఆ ఊరిలో ఒక పెద్ద మనిషితో మాట్లాడితే ఆ లోన్ డబ్బులు చెల్లించడానికి వాళ్ళు ముందుకొచ్చారు. తద్వారా పీ ఫోర్ ద్వారా డబ్బులు అందించాం, ఆ ప్రాణాన్ని నిలబెట్టాం. ఈరోజు ఆ కుటుంబం సంతోషంగా ఉంది. ఇది పీ ఫోర్ ప్రాణం నిలబెట్టిందని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ. అంతేకాదు, మీకు చాలా ఉదాహరణలు జరిగాయి, చాలా ఉదాహరణలు ఉన్నాయి పీ ఫోర్ సంబంధించి. ఒక దళిత డ్రైవర్ ఎక్కడో బి పంజాబ్ వెళ్ళి లారీ తీసుకెళ్ళి అక్కడ ఆగిపోయాడు, హఠాత్తుగా చనిపోయాడు. మరి ఆ డ్రైవర్ పార్థివ దేహాన్ని అధికారులు అక్కడే సమాధి చేసేస్తున్నారు. వచ్చి తీసుకెళ్తే పన్నెండు గంటల్లో రండి మీకు అప్పచెబుతాం, లేకపోతే మార్చిరీలో ఉంటుంది, లేకపోతే ఇక మేము ఇక్కడే ఖననం చేసేస్తామని మాట్లాడుతుంటే భార్య ఇద్దరు పిల్లలు ఎవరు ఎవరు ఆదుకుంటారు? పీ ఫోర్ ద్వారా విమాన టికెట్లు పెట్టి ఆ బాడీని రావడానికి అంబులెన్స్ ఖర్చు, అంబులెన్స్ తీసుకొచ్చి ఊర్లో ఒక లక్ష రూపాయలు సహాయం చేసే విధంగా పీ ఫోర్ ద్వారా చేసి ఆ కుటుంబంలో ఆ గృహిణి ఎవరైతే ఆ భర్త లేని ఆ భార్య ఉందో ఆమెకి కూడా గుడివాడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉద్యోగం కూడా ఇప్పించాం. ఇది పీ ఫోర్ కథలు. భోజనం చేసి కుటుంబం మేడపైన చక్కగా వెన్నెలను చూసుకుంటూ నాన్న కథ చెప్పంటే ఆ నాన్న ఆ బిడ్డలు కథ చెప్పాడు. పిల్లలు నిద్రలో జారుకున్నారు. సమయం తొమ్మిది అయింది. మేడపైన అంతా ప్రశాంతంగా ఉంది జీవితం అనుకుంటున్నారు. సడన్గా ఆర్డిఎక్స్ బాంబు పేలినట్టుగా కింద గ్యాస్ బండ పేలిపోయింది. న్యూస్ పేపర్ తెలుసుకున్నట్టు ఆ గ్యాస్ బండ తెరిచిపోయింది. ఆ రకంగా పేలిపోయింది. స్తంభాలు లేకపోతే ఇంటి కిటికీలు, ఫ్యాన్లు, ఫ్రిడ్జ్తో సహా రోడ్డు మీదకి వచ్చేసాయి. చీకటమైపోయింది. అందరికీ తెల్లారింది, ఆ కుటుంబానికి తెల్లారలా. వెళ్ళి నాయకులు మేము పరామర్శించి పదివేలు ఇరవై వేలు సాయం చేసాం, సరిపోలా. ఏమి చేయాలి? ఎవరో ఆదుకుంటారు ఆ కుటుంబాన్ని? పీ ఫోర్ ద్వారా అదే గ్రామానికి సంబంధించి ఒక ప్రవాసాంధ్రుడికి ఫోన్ చేస్తే ఒక లక్ష ఇరవై వేల రూపాయలు చెక్ అందజేశాడు. ఆ కుటుంబాన్ని నిలబెట్టడం జరిగింది. ఇది ఆషామాషి కాదు చంద్రబాబు గారు పీ ఫోర్ అంటే. ఇది నిజంగా ఒక సంజీవిని, ప్రాణాలు నిలబెడుతుంది.